అసలు ఇక ఎవడో పీకేది ఏమీ లేదు ఇక్కడ. ఏంటి చేసింది నా బంత భూమి పోయి బీరు ఆపితే ఆ మందు ఆపితే చాలు
చంద్రబాబు నాయుడు జగన్ గారు ఏం చేయలే మాకు. ఇంకా అవన్నీ నాకు తెలియదు. ఇచ్చిన పథకాలన్నీ దండగ పథకాలు. మా డబ్బులు కొట్టే వాళ్ళకి ఎడుతున్నాడు, ఈ పథకాలు అందరు వాళ్ళకి ఎడుతున్నాడు. ఇచ్చే సంగతి ఏమో కానీ ముందు తినడానికి ఈ ఖర్చులు పెంచుకోకుండా ఉంటే చాలు.
అంతే. ఈ రెండోది ఏమి లేదు ఇక. అసలు ఇక ఎవడో పీకేది ఏమీ లేదు ఇక్కడ. ఆవిడ జిల్లా చైర్మన్ చేసింది ఏమీ లేదు. చేలు పడిపోయినాయి. ఫోటోలు కూడా చూపించినా సెల్లో చేలు పడిపోయినాయి.
సరే ప- పర్లేదు పర్లేదు.
చూపిస్తా చూడండి, మన పొలాలు పడిపోయినాయి. ఏంటి చేసింది నా బంత భూమి పోయి బీరు ఆపితే ఆ మందు ఆపితే చాలు. ఇక ఆడు చేసేది ఏం లేదు, చచ్చేది ఏం లేదు. వడ్డబ్బులు ఏమను ఏది ఆ పుల్లు ఉంది ఇక, దాంట్లో బాధే లేదు. నిన్ననే చెప్పాక ముందే చేద్దాం జగన్ మా ముందే చేద్దాం. అదే అది ఇక దాంట్లో ఏమీ లేదు.
సరే సరే, మీకైతే కావాలనుకుంటున్నాం.
ఓకే అంతే, అదే ఇక వచ్చేది.
పైన పైన
అది కూడా అదే మాదే అని అంటాడయ్యా, ఎందుకంటాడు అంటాడు.
ఆ, సరే సరే మరి.
అదే.
జగన్ గారి ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం రెండిట్లో ఎవరు బాగా చేశారు మీకు?
చంద్రబాబు నాయుడు జగన్ గారు ఏం చేయలే మాకు, మాకేం ఉపయోగపడలే ఆయన వల్ల. మేమేం దేనికి ఇదవలే.
ఉమ్.
చంద్రబాబు నాయుడు దీంట్లో మేము ఇంటికి పెట్టుకున్నాం, ఒక లక్ష రూపాయలు బిల్లు పడింది, ఒక యాభై వేల బిల్లు ఈయన వచ్చాక అయిపోయింది.
ఉమ్.
అది ఈయన వచ్చాడికి మధ్యలో కడత కడతా ఉండగా యాభై వేల బిల్లు అయిపోయింది.
అప్పట్లో లక్ష పడింది. ఆ.
ఇంకా అవన్నీ నాకు తెలీదు.
ఇప్పుడు ఇక్కడ జగన్ గారు ఏమో మేము అందరికి పథకాలు ఇచ్చేస్తున్నాం, ప్రతి ఇంటికి అందింది మా పథకం అని అంటున్నారు.
ఈ ఇచ్చిన పథకాలన్నీ దండగ పథకాలు అంతే.
అంతేనా? ఆ, మీకేమైనా వస్తున్నాయా?
మా డబ్బులు కొట్టే వాళ్ళకి ఎడుతున్నాడు, ఈ పథకాలు అందరు వాళ్ళకి ఎడుతున్నాడు అంతే.
ఆ. ఇప్పుడు చంద్రబాబు గారు ఇంకా మంచిగా పథకాలు ఇస్తాను, ఇంకా డెవలప్మెంట్ చేస్తాను అన్నారు కదా మరి.
వచ్చే సంగతి ఇచ్చే సంగతి ఏమో కానీ ముందు తినడానికి ఈ ఖర్చులు పెంచుకోకుండా ఉంటే చాలు. పథకాలు ఇచ్చే సంగతుల తర్వాత సంగతి.
ఉమ్, రేట్లు. ఉమ్. ఓకే.
ముప్పై రూపాయలు మంచి నూనె ప్యాకెట్ నూట ముప్పై రూపాయలు.
ఉమ్.